భాగవత పద్యమకరంద ప్రియులారా, నమస్తే. భగవత్ సాన్నిధ్యాన్ని ఊహించుకొని నన్ను రక్షించమని ఇలా దీనంగా వేడుకుంటున్నాడు గజరాజు. లావొక్కింతయు లేదు ధైర్యము విలోలంబయ్యే, ప్రాణంబులు టావుల్ దప్పెను మూర్ఛ వచ్చే తను ఉండస్యన్ శ్రమంబయ్యడిన్ నీవే తప్ప ని తప్పరంబెరుగా మన్నింపందగున్ దీను నిన్ రావే ఈశ్వరా కావవే వరదా సంరక్షింపు భద్రాత్మక. ఓ భగవంతుడా, నా శక్తి అంతయూ నశించినది, ధైర్యం సన్నగిల్లినది, పంచప్రాణాలు సడలిపోతున్నాయి, మూర్ఛ వస్తున్నది, శరీరం డసిపోయింది, బాగా అలసిపోయాను. నీవు తప్ప నాకు వేరొక దిక్కు లేదు. ఈ దీనుని ఆర్తిని మన్నించి ఆదుకో దేవా, రావయ్యా, వరములిచ్చే ప్రభువా, రక్షించవయ్యా. ఓ శుభంకరా, నన్ను రక్షించవా ప్రభూ. ఓ కమలాప్త, ఓ వరదా, ఓ ప్రతిపక్ష విపక్ష దూరా, కుయ్యో కవియోగి వంద్యా సుగుణోత్తమా, ఓ శరణాగతామరా, ఓ కహా, ఓ మునీశ్వర మనోహరా, ఓ విమల ప్రభావా, రావే కరుణింపవే తలపవే శరణార్థిని నన్నుగావవే. ఆ ఆ ఓ లక్ష్మీ వల్లభ, వరదాయి, స్వపరభేదాలు లేనివాడా, అయ్యో నా బాధ అధికమగుతున్నది. ఓ కవివంద్య, సుగుణభూషణ, శరణాగత వత్సల, ఓ మునిజన వల్లభ, రావయ్యా, కరుణించి నన్ను రక్షించవయ్యా అని నిట్టూర్చుతూ నింగివైపు చూచుచూ మొరపెట్టుకున్నాడు గజరాజు.